హుఫ్, ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయి ఈ సంవత్సరం. సో అందుకే dmartలో అతి తక్కువ ధరకే ఆడపిల్లలకి మగపిల్లలకి మంచి బట్టలు అయితే వచ్చేసాయండి. స్లీవ్లెస్ ఉన్నాయి, దట్టు స్టైలిష్గా ఉన్నాయి, సాఫ్ట్గా క్లాత్ అయితే ఉంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మంచి మంచి ప్రింట్స్ అయితే కూడా ఉన్నాయి. పిల్లలు కూడా ఈజీగా ఇష్టపడతారనమాట. ఆ బొమ్మలో ఏ బట్టలు పడితే ఆ బట్టలు వేసుకోలేరు కదా. సో స్టైల్గా ఉండాలని మంచి బట్టలు వేయాలనుకుంటున్నాం, కాకపోతే అవి ఉంచుకోలేరు. ఇవి స్టైల్గా కూడా ఉన్నాయి అండ్ కంఫర్టబుల్గా కూడా ఉన్నాయి, చూస్తున్నారు కదా. అండ్ ఈ షార్ట్స్ అయితే మరీ చెప్పక్కర్లేదు, భలే క్యూట్గా ఉన్నాయి. దీని మీద క్రాప్ టాప్స్ వేస్తే భలే ఉంటాయి కదా. సో నేను మా పెద్దోడికి మా శ్రేయాంశికి అయితే తీసేసుకున్నాను. అండ్ ఇవి బాయ్స్కి అనమాట, స్లీవ్స్ వచ్చే చాలా బాగున్నాయి. అండ్ నేను ఒక వాష్ చేసిన తర్వాతే నేను ఈ వీడియోస్ అప్లోడ్ చేసినాను. అండ్ dmartలో చాలా కలెక్షన్ ఉంది. అండ్ ఇవి సమ్మర్కి బాగుంటాయని చెప్పేసి పెట్టాను. ఇప్పుడు అందరూ ఇండోర్ గేమ్స్ పీసీలో కానీ కంప్యూటర్లో కానీ ఆడుతున్నారు, అండ్ సారీ ఫోన్లో కానీ ఆడుతున్నారు. సో ఇలాంటి గేమ్స్ మర్చిపోయారు. సో ఈ బ్యాట్, బాల్, క్యారమ్ బోర్డు ఇట్లాంటివన్నీ ఆడుకోవాలి అని నేను కోరుకుంటున్నాను. And please do like, share and subscribe to our channel అండి.